Punganur భాష్యం స్కూల్లో దారుణం చోటు చేసుకుంది. 6వ తరగతి విద్యార్థిని తలపై ఉపాధ్యాయుడు సలీం బాషా బ్యాగ్తో కొట్టాడు. విద్యార్థిని తల భాగంలో తీవ్ర గాయమైంది. ఘటనపై ప్రిన్సిపల్కు విద్యార్థిని తల్లి ఫిర్యాదు చేసింది. అయినా ప్రిన్సిపల్ సరైన సమాధానం ఇవ్వలేదు. ఈ క్రమంలోనే పోలీసులకు విద్యార్థిని తల్లి ఫిర్యాదు చేసింది. మదనపల్లిలోని ఆసుపత్రిలో విద్యార్థిని చికిత్స పొందుతోంది. మా కరెస్పాండెంట్ రవివర్మ పూర్తి సమాచారం లైవ్లో అందిస్తారు. రవివర్మ, అసలు ఏంటి, ఏం జరిగింది? ఎందుకు ఉపాధ్యాయుడు బాలిక తలపైన అలా కొట్టాడు?
దారుణం చోటు చేసుకున్నది. ముఖ్యంగా దాదాపు ప్రైవేట్ స్కూల్లో, భాష్యం స్కూల్లో 6వ తరగతి చదువుతున్నటువంటి సాత్విక అనే విద్యార్థిని పట్ల ప్రిన్సిపాల్ దారుణంగా వ్యవహరించారని చెప్పే ఘటన ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. ముఖ్యంగా అంటే టీచర్ ఇచ్చినటువంటి హోంవర్క్ని సరిగా చేయలేదనే భావంతో టీచర్ పదే పదే ప్రిన్సిపాల్కు ఫిర్యాదు చేస్తూ వచ్చాడు. ఈ మేరకు టీచర్ ఏరంటే హోంవర్క్ సరిగా పూర్తి చేయలేదని చెప్పే భావంతో టీచర్ విద్యార్థినిపై దురుసుగా ప్రవర్తించాడు. ఒక దశలో బ్యాగ్ తీసుకుని తల మీద మోదడంతో తల తీవ్రంగా గాయపడింది. ముఖ్యంగా అంటే పుర్రె ఎముక డ్యామేజ్ అయినటువంటి ఘటన కూడా చోటు చేసుకునింది. తల మీద బ్యాగ్తో మోదడంతో తీవ్ర రక్తస్రావం జరిగి తల్లిదండ్రులకు ఫిర్యాదు చేసింది, తల్లికి ఫిర్యాదు చేసింది. తల్లికి ఫిర్యాదు మేరకు ఆసుపత్రిలో చికిత్స పొందుతూ వైద్యులు సైతం ఎక్స్రే ద్వారా తీవ్రంగా గాయపడినట్టుగా నిర్ధారించారు. ఆ మేరకు ప్రిన్సిపాల్కి ఫిర్యాదు చేస్తే ప్రిన్సిపాల్ కూడా హేళనగా వ్యవహరిస్తూ, అంటే టీచర్లు అన్నిన తర్వాత కొట్టుకుని ఉంటారా, తిట్టుకుని ఉంటారా, బెదిరించుకుని ఉంటారా అనే భావంతో ప్రిన్సిపాల్ సైతం టీచర్ విద్యార్థి తల్లిదండ్రుల పట్ల హేళనగా నిర్లక్ష్యంగా సమాధానం ఇచ్చారు. ఆ మేరకు తల్లి తీవ్రంగా మనస్తాపానికి గురైనటువంటి తల్లి విజేత పుంగనూరు పోలీసులకు ఫిర్యాదు చేసింది. పుంగనూరు పోలీసులు ఆ మేరకు కేసు నమోదు చేసి దర్యాప్తు అయితే చేస్తున్నారు. ఆ మేరకు అదే కాకుండా టీచర్ని సైతం అదుపులోకి తీసుకుని విచారిస్తున్నారు. విద్యార్థుల పట్ల దురుసుగా ప్రవర్తించాలే తప్ప ఇంత దారుణంగా వ్యవహరించకూడదని చెప్పేసి కూడా పోలీసులు అయితే భావిస్తున్నారు. విద్యార్థిని మందలించాలి అంటే స్కూల్కి వచ్చినటువంటి విద్యార్థి సరిగా చదవకపోయినా ఇచ్చినటువంటి హోంవర్క్ చేయకపోతే మందలించాలి తప్ప దారుణంగా వారి పట్ల వ్యవహరించకూడదు, రక్తస్రావం వచ్చేలా గాయపరచకూడదు అని చెప్పేసి కూడా పోలీసులు అయితే టీచర్కి అయితే సూచించారు. ఆ మేరకు కేసు నమోదు చేసి విచారణ అయితే చేస్తున్నారు. Sridevi.
Right Ravi, thank you.